వీకెండ్ వైబ్స్ లాగా వీకెండ్ ఆన్లైన్ షాపింగ్ ఇన్స్టామార్ట్ నుంచి మా అక్క ఏమేమి ఆర్డర్ చేసింది ఏంటి అనేది ఈ వీడియో చూపిస్తున్నాను. ఆనియన్స్ వచ్చేసరికి చికెన్ బిర్యానీ ఇలాంటివి ఆర్డర్ చేసినప్పుడు ఆనియన్స్ అనేవి మంచింగ్లోకి అనమాట. ఈ పొటాటో ఉంది కదా, ఎందుకు ఈ పొటాటో అనుకుంటున్నారు? స్కిన్ కేర్. ఇది వచ్చేసరికి నేరేడు పళ్ళు, సీజనల్ ఫ్రూట్స్ అండి, చాలా మంచిది హెల్త్కి, బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది. షుగర్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా చాలా కంట్రోల్ అవుతుంది, చాలా మంచిది నేరేడు పళ్ళు. పాసిబిలిటీ అయినంత వరకు తినండి, సీజన్స్లోనే దొరుకుతాయి కాబట్టి. అండ్ క్యారెట్స్ చాలా మంచిది కదా. అండ్ మనం మార్నింగ్ టైమ్స్ మనం బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసినా క్యారెట్స్ తినొచ్చు అన్న ఉద్దేశంతో క్యారెట్స్ అండ్ బీట్రూట్స్ కూడా పెట్టింది. అట్ the same time శనగపిండి, అదే బేసన్ ఫ్లోర్, అది వచ్చేసరికి స్కిన్ కోసం పెట్టింది. స్కిన్ ఈ మధ్య ట్యాన్ అవుతుంది కదా, బేసన్ అనేది చాలా న్యాచురల్ అండ్ హోమ్ రెమెడీస్కి యూజ్ అవుతుంది, అందుకోసమని ఇవి పెట్టింది అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసరికి మరమరాలు, మేము బొరుగులు అంటాం, నూట పన్నెండు రూపాయలు అదే చూపిస్తున్నాను. ఈ నూట పన్నెండు రూపాయలతో మా ఊరిలో కన కొనుక్కుంటే రెండు డబ్బాలు వస్తాయి. అండ్ ఆయిల్ డబ్బాలు పదిహేను కేజీలు ఉంటాయి కదా, దాని నిండా పోసేవాళ్ళు ఇక్కడ కాబట్టి అది చెల్లి చెల్లుబాటు అవుతుంది. ఇది మా అక్క చిన్నప్పుడు ఎప్పుడో తినిందంట అంకుల్ చిప్స్, అందుకని అవి కనిపిస్తే ఆర్డర్ చేసింది ఒకటి. అండ్ మసాలా కుర్కురే, ఎంతమంది కుర్కురే అంటే ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ కారాలు కూడా చేసిందనమాట, బూందీ అండ్ నాచోస్, అది పెరి పెరి ఫ్లేవర్ది తీసుకుందనమాట. అండ్ లేస్ కూడా రెడ్ లేస్ తీసుకుంది. అండ్ ఉప్పు శనగలు ఎంతమందికి ఇష్టం? మా అక్కకైతే చాలా ఇష్టము. ఎక్కడికైనా రత్నదీపు ఇలాంటి చోట్లకి వెళ్ళామంటే అవి కనపడ్డాయంటే పక్కా తీసుకొని రావాల్సిందే. అండ్ నా కోసమని లిటిల్ హార్ట్స్, తన హార్ట్ని నాకు ఇచ్చిందనమాట. నాకు లిటిల్ హార్ట్స్ అంటే చాలా ఇష్టం అని నా కోసం పెట్టింది. ఇదేనండి ఈ వీడియో. ఓవరాల్గా ఒకసారి ఏమేమి తీసుకున్నాం ఏంటి అనేది ఒకసారి లుక్ వేసేయండి. ఇదేనండి ఈ వీడియో. నచ్చితే లైక్ చేయండి. ఎంతమంది ఆన్లైన్ షాపింగ్ చేసే వాళ్ళు ఉన్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఇదేనండి ఈ వీడియో. ఉంటా మరి, బాయ్.